అధికార యంత్రాంగానికి ఎన్డీఏ కూటమికి మధ్యన, ఆంధ్ర ఎన్డీఏ కూటమికి మధ్యన అనుసంధానకర్త ఈవిడ.
అంతే. అవును.
ఈ కూటమికి కావాల్సిన పనులు కేంద్రంలో అధికారులు చేసి పెట్టాలి.
హ్మ్.
దానికి ఎవరినో అక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టుంటారు.
హ్మ్.
ఆ ఇన్ఛార్జికి ఇన్ఫార్మ్ చేసే బాధ్యత ఈవిడ అయ్యి ఉండి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబుతో చెప్పించడం కంటే ఈవిడ చేతననేటువంటి పెట్టుకుని ఉంటారు కదా, సొంత పార్టీ కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడికి అప్పుడు వీళ్ళని తీసేయమని చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూ ఇరవై రెండు మందిని తీసేయమని ఎన్నికల సంఘానికి లేఖ రాసి ఆ ప్లేస్లో వీళ్ళని అపాయింట్ చేయమని చెప్పి ఆ ఇన్ఛార్జికి అప్పచెప్పాలి సైలెంట్గా, ఇండైరెక్ట్గా చేయాల్సిన పని, అన్అఫీషియల్గా చేయాల్సిన పని.
హ్మ్. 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 అది. అవును. అనఫీషియల్‌గా చేయాలి. హ్మ్. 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 హ్మ్.
ఈవిడ రెండు కలిపి రాయిచ్చేసింది అనుకుంటా, లేకపోతే ఏ కార్పొరేట్ సంస్థలో ఉండి ఉంటాడు అట్లా విడివిడిగా పంపించమంటే రెండు కలిపి పంపించేసినట్టున్నాడు.
పాపం. అదే పాపం. ఆ! అది కూడా చూసుండదు. సంతకం సంతకం పెట్టేసుంటది.
అందుకని చెప్పేసి ఈ వాళ్ళ ప్లేస్లో వీళ్ళని అంటే అక్కడ ఏమర్థమైపోయింది, అది చంద్రబాబు చేత చంద్రబాబు కోసం చంద్రబాబే నడిపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజమండ్రి నాకున్న అవగాహన మేరకు ఢిల్లీలో చిట్ట చివరి దాకా ఎవరైతే అక్కడ కీలకమైన ఇన్ఛార్జి కూడా సోమవీర్రాజు పేరే పెట్టారు.
హ్మ్.
చివరి నిమిషంలో పేరు మారింది.
హ్మ్.
అది చంద్రబాబుతో మాట్లాడాక మారినటువంటి సిచ్యుయేషన్.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి అసలు కాపులే లేకుండా చేయటం, ఇవన్నీ ఏంటి కాపులు లేకుండా ఎందుకు చేశారయ్య అంటే పవన్ కళ్యాణ్ బోల్డు మంది కాపులకే ఇస్తున్నాడండి, పదిహేను ఇరవై మంది దాకా, మొత్తం కాపులకి ఇచ్చుకుంటే ఎట్లాగా మిగతా వర్గాలు ఫీల్ అవుతాయి కాబట్టి అని ఇప్పుడు కాపు కానీ బ్రాహ్మణ కానీ వైశ్య కానీ ఇట్లాంటి లేనటువంటి పరిస్థితి అయింది.
హ్మ్. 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 అంతే గదా!
ఆ సిచ్యుయేషన్ తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్.
అది అసలు అదేంటంటే కూటమిలో చూడండి కూటమిలో చూడండి పోనీ అక్కడ ఇచ్చారా?
హ్మ్.
చివరికి కాపులు అత్యధిక సీట్లు వైసీపీ ఇచ్చినట్టు, ముగ్గురు కలిపి ఇవ్వలేకపోయారు అన్ని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది.